హాయ్ అండి, మనకు వచ్చేసి పామాయిల్ తోట సేల్కి రావడం జరిగిందండి. ఈ పామాయిల్ తోట వచ్చేసి మూడు ఎకరాల యాభై సెంట్లు. అదేవిధంగా దీనికి వచ్చేసి మూడు వైపులు రోడ్డు ఉంటుంది. ఒకెళ్ళి తార్ రోడ్డు, ఒకెళ్ళి సీసీ రోడ్డు, ఒకెళ్ళి మట్టి రోడ్డు ఉంటుందండి. మూడు వైపులు రోడ్డు ఉంటుంది. ఇలా క్రాప్కి అయితే వచ్చిందండి. ఇలా క్రాప్ ఉంది. మనం ప్రజెంట్ కౌలుకి ఇచ్చిన ఎనభై నుంచి లక్ష రూపాయలు కౌలు వస్తుందండి. ఈచ్ వన్ ఎకర్కి ఎకరాకి వచ్చేసి ఎనభై నుంచి లక్ష కౌలుకి వస్తే ఇలా క్రాప్ ఉంది. అదేవిధంగా వచ్చేసి దీంట్లో రెండు అంగుళాల బోర్ అయితే ఉందండి. చుట్టూతా ఫెన్సింగ్ ఉంది, కంప్లీట్ ఫెన్సింగ్ ఉంటుంది చుట్టూరు. Bhadrachalam to Vijayawada national highway నుంచి ఒక కిలోమీటర్ రావాలా. ఈ విట్ వచ్చేసి ఎన్టీఆర్ డిస్టిక్ తిరువూరు దగ్గరలో ఉంటుందండి. విజయవాడకు వచ్చేసి ఒక డెబ్బై కిలోమీటర్లు ఉంటుందండి. విజయవాడకి ఒక డెబ్బై కిలోమీటర్లు ఉంటుంది. అదేవిధంగా తిరువూరుకి వచ్చేసి పది నుంచి పదిహేను కిలో పది కిలోమీటర్లు ఉంటుంది తిరువూరుకి. తిరువూరుకు పది కిలోమీటర్లు. మొత్తం నేషనల్ హైవే నేషనల్ హైవే నుంచి ఒక కేఎం అయితే రావాల్సి వచ్చింది. ఈ ఎకరం వచ్చేసి ముప్పై ఏడు లక్షలు చెప్తున్నారండి. నగేష్బుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. ఇది మట్టి రోడ్ అండి ఫేసింగు. ఇది వచ్చేసి సిమెంట్ రోడ్డు. బోర్ కూడా చూపిస్తాను ఇప్పుడు. మొత్తం కంప్లీట్గా డ్రిప్ సిస్టమ్ అయితే ఉందండి. కంప్లీట్ రెడ్ సాయిల్ వస్తుంది. ఇది two inches water bore, complete drip system. అదేవిధంగా ఇప్పుడు తార్ రోడ్డు చూపిస్తాను. ఇది తార్ రోడ్ ఫేసింగ్ అండి. మూడు వైపులు రోడ్డు ఉంటుంది. కావాల్సిన వాళ్ళు సమ.